ఇక్కడ ఈ స్కేల్ని ఎక్కడైతే మ్యాచ్ అవుతుందో అక్కడ కలుపుకోవాలి. ఇక్కడ ఎక్కువగా బయటకు వెళ్ళపోకూడదు, బయటికి వెళ్తే డొప్పలాగా లెగుస్తుంది, ఇది గుర్తుంచుకోవాలి. డొప్పలాగా సైడ్లో డొప్పలాగా లెగిస్తే ప్యాంటు కూర్చోదు, బాగుండదు అసలు చూడడానికి. ఇక్కడ అందుకని షేప్ ఎక్కువగా బయటికి వెళ్ళిపోకూడదు, తేలిపోయేలాగా పెట్టుకొని బ్యాక్లో టోటల్ రౌండ్, సీటు, తొడలూజు, టోటల్ రౌండ్ మీద చూసుకోవాలి. తొడకి మోకాలికి దగ్గరలో మార్కింగ్ వచ్చినప్పుడు తొడ రాదు. ఈ ప్యాంటు డౌన్లో కడతారు వీళ్ళు, ఇంత హెవీ సైజ్ అంటే. అప్పుడు డౌన్లో కడితే తొడలూజు మోకాలు లూజు దగ్గరలోకి అవుతాయి. ఎత్తులో కట్టే వాళ్ళకి దూరం పెరిగింది ఇది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి షేపు కలుస్తూ పైకి సైడ్లో ఎత్తు పెరుగుతూ పోవాలి. సైడ్లో నుంచి ఇలా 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 ఎక్కడైతే సెట్ అవుతుందో అక్కడికి స్కేల్ని జరుపుతూ సెట్ చేయాలి. ఇలా అర్థమైందా? ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది సుమారు ఇంచు పావు పెరిగింది. ఇప్పుడు ఇక్కడ ఒక మనం హాఫ్ ఇంచ్ డౌన్ చేసాం. ఇది ఒరిజినల్. ఈ ఒరిజినల్ నుంచి ఈయనకి 2 అంగుళాలు పాయింట్ తక్కువ 2 అంగుళాలు అలా పెంచుకోవచ్చు.
హలో అండి, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ఇప్పుడు మీ ముందు ఒక ముక్కల ప్యాంటు, మనకు ముక్కల ప్యాంట్లు కూడా వస్తూ ఉంటాయి. అడ్డంలో కుట్టాలి. 2 ముక్కలు వస్తాయి, 3 ముక్కలు వస్తాయి, 4 ముక్కలు వస్తాయి. అడ్డం ప్యాంట్. ఈ అడ్డం ప్యాంటుని మనం గనక బ్యాలెన్స్గా కట్ చేయకపోతే ప్యాంటు కాళ్ళు మెలిక తిరుగుతాయి. మీకు ఇందులో ఇప్పుడు ఈ కటింగ్లో దీన్ని ఎలా మనం చక్కగా బ్యాలెన్స్ అనేది ఎలా అర్థం చేసుకొని కటింగ్ చేయాలనేది మీకు తెలియజేస్తాను. భారీ నడుము వాళ్ళకి ముక్కల ప్యాంట్లు వస్తేనే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. కానీ మనం ముక్కల ప్యాంట్లకి బ్యాలెన్స్ అనేది చక్కగా సెట్ చేయాలి. బ్యాలెన్స్ అనేది సెట్ చేయకపోతే ప్యాంటు మెలి తిరుగుద్ది, అడ్డంలో ప్యాంటు కాబట్టి. పదండి, ఇప్పుడు మనం ఈ ముక్కల ప్యాంటు ఎలా బ్యాలెన్స్ కట్ చేయాలి, ఏ షేపులు ఏందది, అసలు దీని లోతు పాతలు ఏందనేది మీకు పూర్తి వివరాలతో తెలియజేస్తాను. మీరు వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ ఒకటి రాయండి. మీ కామెంట్ నాకు చాలా విలువైనది. మరలా నెక్స్ట్ ఏం వీడియో చేయాలి, మీరేం కోరుకుంటున్నారు, మీకు నేను చెప్పేది అర్థమవుతుందా లేదా అనేది నాకు తెలుస్తుంది. మీరు ఒక కామెంట్ రాయండి. ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం.
ఇది 4 ముక్కల ప్యాంట్ కాబట్టి దీనికి ఎల్బెండ్ స్కేల్ అవసరం లేదు. మనం అంచు ఇక్కడ ఉంది కాబట్టి అంచుని ఖాయం చేసుకుంటాం కాబట్టి ఇక్కడ పైన ఒక 1 ఇంచ్ క్లాత్ వదిలేసి మొదట ఒక మార్కింగ్.
ఇది బెల్ట్ తగిలిచ్చేందుకు ఖర్చు. ఈ బీస్లో పడుతుందో లేదో మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ ఇంచున్నర బెల్ట్ తగిలిస్తాం కాబట్టి టేపుని ఇంచున్నర వదిలేయాలి. టేపుని ఇంచున్నర వదిలేయాలి. ఇక్కడ నుంచి బెల్ట్ తయారవుతుంది పైకి ఇంచున్నర. లెంత్ పొడవు వచ్చేసి 40. ఇది 40 పొడవు. ఇది ఈ డేస్తో కనబడదు. ఇది 40 పొడవు. ఇది బాటం పట్టీ కోసము. ఇది 19 మోకాలు. 31 కిస్తా రౌండ్ సర్కిల్. 31 కిస్తా. ఇందులో నుంచి 6 అంగుళాలు మైనస్ చేయాలి. 6 అంగుళాలు మైనస్ చేస్తే 25 వస్తుంది. 25ని 2 భాగాలు చేయాలి. భాగాహారం 2 భాగాలు చేస్తే 12.5 వస్తుంది. ఇక్కడైతే మనం 12.5 పెట్టకూడదు. ఇది కొంచెం సాగుతుంది కాటనే. దీనికి పావు తక్కువ 12 పెడుతున్నా. పావు తక్కువ 12. ఇది కాటన్ ప్యాంటు సాగుతుంది, ఫ్లెక్సిబుల్ లాగా సాగుతుంది. ఇంకొంచెం పైకి పెట్టినా ఇబ్బంది ఉండదు వీళ్ళకి. ఇది కటింగ్లో బాగా రౌండ్లో సాగుతూ ఉంటుంది. సాగే క్లాతుల్ని పైకి జరుపుకోవాలి. నేను కిస్తా గురించి మొదటి నుంచి చెప్తున్నా మీకు, మంచి రిజల్ట్ ఇది. పైకి పెట్టుకోవాలి సాగే వాటికి. సాగని వాటికి ఎంతైతే భాగాలు చేసినాక వస్తుందో అంత పెట్టుకోవాలి సాగని వాటికి, లేకపోతే పట్టుకుంటుంది. ఇది పట్టుకోదు, ఎందుకు సాగుతుంది రౌండ్లో, ఇంకా సాగుతుంది ఇది కిస్తా రౌండ్లో. సాగే వాటికి కొంచెం పైకి జరుపుకుంటూ ఉండాలి, ఎక్కువ డౌన్ చేయకూడదు సాగే వాటికి. ఎక్కువగా డౌన్ చేస్తే సాగే వాటికి కిందకి లొడంగం అయిపోయిద్ది. ఇక్కడ నుంచి పాయింట్ తక్కువ 2. ఇప్పుడు ఇది ముక్కల ప్యాంట్ని ఇక్కడ ముందు ఒక వైపు ఖాయం చేసుకోవాలి. మన బల్ల ఎల్బెండ్ స్కేల్కి కరెక్ట్ ఉంటుంది. తర్వాత ఇటువైపు కరెక్ట్ రాదు కాబట్టి, ఇది అడ్డం ప్యాంట్ కాబట్టి, ఇది కరెక్ట్ కాబట్టి అంచు ఉన్నది. ఇటు నుంచి బల్లాన్ని హద్దు చేసుకుంటూ ఉండాలి. ఇటు నేను 2.5 పాయింట్ వచ్చింది కదా, ఇక్కడ కూడా 2.5 పాయింట్ పెట్టి ఇంకొక హాఫ్ ఇంచి దీనికి ఫిల్టర్ లేవు, హాఫ్ ఇంచ్ ఇటు జరుపుకుందాం, ఫిట్టింగ్ ప్యాంట్ కాబట్టి. ఇక్కడ నుంచి చక్కగా రౌండ్ షేప్ని ఇచ్చుకోవాలి. ఇక్కడ నుంచి పావు తక్కువ 3 మీన జిప్ ఓపెన్ పెట్టుకుందాం. పావు తక్కువ 3. నడుము వచ్చేసి 47, సీటు 51. 47లో నాలుగో భాగం పావు తక్కువ 12. ఇక్కడ ఖర్చుతోటి ఖర్చులు కలుపుకోవాలి, ఇటు కూడా ఖర్చు. 51లో పావు తక్కువ 51లో సగం 26, 25.5, పావు తక్కువ 13, పావు తక్కువ 13 నాలుగో భాగం. ఇక్కడ ఖర్చు పెట్టాలి. ఒకవైపు ఖర్చు ఉంటే చాలు. ఇది మనం టోటల్ రౌండ్ మీద చూసుకోవాలి. ఎక్కువ సీటు బయటికి వెళ్ళపోకూడదు. సీటు బయటికి వెళ్ళిపోతే ఇక్కడ డొప్పలాగా వస్తుంది. తొడలూజు సీటు టోటల్ రౌండ్ మీద చూసుకుని ఇవన్నీ బ్యాలెన్స్గా చూసుకోవాలి. సీటు, నడుము, తొడ ఈ మూడు ఒక బ్యాలెన్స్గా ఉండాలి. తొడలూజు వచ్చేసి 33, 33లో సగం 16.5. ఫ్రంట్ కొంచెం తక్కువ ఉండాలి కాబట్టి ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 16 మీన పెడదాం. పావు తక్కువ 16. ఈ 33ని కొంచెం తగ్గించుకోవచ్చు, సాగే ప్యాంట్ కాబట్టి. 15.5 పెట్టుకుందాం. పావు తక్కువ 8 సెంటరు. ఇప్పుడు టేబుల్ని కటింగ్ బల్లాని మనం సెంటర్ చేసుకోవాలి. ఖాయం. 8.5 వచ్చింది. ఇది 8.5, ఇది 18, 4.5, ఇక్కడ 9, బాటం వచ్చేసి 18, మోకాలు వచ్చేసి 25, మోకాలు వచ్చేసి 25. ఇప్పుడు దీన్ని మోకాల్ని ఇలా లాక్కోవాలి. ఇప్పుడు ఇక్కడ టేబుల్ని ఖాయం చేయకూడదు, ఇలా లాక్కోవాలి. టేపుని లాగి సెంటర్ మార్క్ చూసుకోవాలి. 25లో సగం ఇది వచ్చేసి 6.25, 12.5, 6.25 వస్తుంది కాబట్టి ఇక్కడ 6 పాయింట్ పెట్టుకొని 12.25 పెట్టుకుందాం, బ్యాక్లో పెంచుతాం కాబట్టి. ఇప్పుడు ఇక్కడ మనకు ఈ స్కేల్ తోటి షేపుని కలుపుకోవాలి. మీరు వీడియో చివరి దాకా చూడండి, మీకు చాలా వివరంగా తెలుపుతున్నా, మీకు అర్థం అవ్వాలనే ప్రయత్నం చేస్తున్నా. వీడియో చివరి దాకా చూడండి. మనోళ్ళు చాలామంది పోయి హిందీ వాళ్ళ ఛానల్స్లో కామెంట్లు చేస్తున్నా వాళ్ళు రిప్లై కూడా ఇవ్వట్లేదు. నేను గమనిస్తున్నా, అన్నీ గమనిస్తున్నా. హిందీ వాళ్ళు కనీసం రిప్లై కూడా ఇవ్వరు. చూసుకోండి కావాలంటే. మీకు యూట్యూబ్లో ఎవరు ఇంత క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా ఎవరు చెప్పడం లేదు. ఇక్కడ ఈ స్కేల్ని ఎక్కడైతే మ్యాచ్ అవుతుందో అక్కడ కలుపుకోవాలి. ఇక్కడ ఎక్కువగా బయటికి వెళ్ళపోకూడదు, బయటికి వెళ్తే డొప్పలాగా లెగుస్తుంది, ఇది గుర్తుంచుకోవాలి. డొప్పలాగా సైడ్లో డొప్పల్లాగా లెగిస్తే ప్యాంటు కూర్చోదు, బాగుండదు అసలు చూడ్డానికి. ఇక్కడ అందుకని షేప్ ఎక్కువగా బయటికి వెళ్ళిపోకూడదు, తేలిపోయేలాగా పెట్టుకొని బ్యాక్లో టోటల్ రౌండ్ సీటు తొడలూజు టోటల్ రౌండ్ మీద చూసుకోవాలి.
ఇక్కడ మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం క్లాత్, ఒక 3/4 ఇంచు దాకా పైకి ఎత్తు పెంచుతాం. ఫ్రంట్లో ఒక హాఫ్ ఇంచు డౌన్ చేస్తాం, డౌన్ చేయాలి. ఇక్కడ ఎత్తు పెరుగుకుంటూ ఇలాగే వెనక్కి కూడా ఎత్తు పెరుగుకుంటూ వెళ్తుంది. ఇక్కడ నుంచే మొదలవ్వాలి, అది ఇక్కడ నుంచే మొదలవుతూ పోతుంది. ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ డౌన్ చేయాలి. ఇక్కడ నుంచి పాకెట్ కోసం 2.25, ఇక్కడ నుంచి ఇంచు పావు వదిలేసి 6.25 పాకెట్ ఓపెన్. ఇక్కడ లైట్గా క్రాస్ ఉన్నటువంటి షేప్ని ఇస్తే పాకెట్లు చూడడానికి అందంగా ఉంటాయి, స్ట్రైట్గా కాకుండా. ఇప్పుడు ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. ఒక కాలు ఇలా వన్ సైడ్ కట్ చేసినాక ఫ్రంట్ని ఇలా వాల్చాలి. ఇప్పుడు ఇక్కడ ఘాట్లు మార్కింగ్ అనేది కలవాలి, అప్పుడు కరెక్ట్ ఉన్నట్టు. ఈ మార్కింగ్ కలవాలి, ఘాట్లు ఘాట్లు కలవాలి. కుట్టేటప్పుడు కూడా ఘాట్లు కలపాలి. నేను పదే పదే చెప్తున్నా ప్రతి ఒక్క వీడియోలో, ఘాట్లు కలపకుండా కుడితే ప్యాంటు కూర్చోదు, మెలి తిరుగుతుంది. ఇలా సాగే క్లాత్లు చాలా జాగ్రత్తగా కుట్టాలి. స్టిచ్చింగ్ చేసేవాళ్ళు కూడా కటింగ్ ఒకళ్ళు చేసి స్టిచ్చింగ్ ఒకళ్ళు చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ చేత కూడా బాగా అర్థమయ్యేలాగా చెప్పి కుట్టించుకోవాలి సాగే ప్యాంట్లు. ఇక్కడ మనం ఇంచున్నర క్లాత్ని ఎక్స్ట్రా పెట్టుకోవాలి సైజుల్ని బట్టి. చిన్న సైజులు ఉంటే 1 ఇంచు చాలు. ఇలా పెద్ద సైజు పెరిగే కొద్దీ ఇక్కడ మనం సైడ్లో తీసుకెళ్ళాలి 1 ఇంచున్నర. ఇక్కడ పైన కూడా మనకు 2 అంగుళాలు అవసరమైద్ది ఎత్తు పెంచడానికి. ఇది ఇప్పుడు స్ట్రైట్గా ఉందా లేదా అనేది ఈ అంచుని బట్టి ఇలా కొలుసుకోవచ్చు. స్ట్రైట్గా ఉందా లేదా, ఇక్కడ 14 వచ్చింది, ఇక్కడ 14 పాయింట్ వచ్చింది. ఒక పాయింట్ని అటు జరపాలి. అది ఇలా సెంటర్ చూసుకోవచ్చు స్ట్రైట్గా ఉందా లేదా అని.
ఇప్పుడు ముందు మార్కింగ్ లేపుకుందాం. ఇక్కడ ఒక పాయింట్ స్ట్రైట్ కాకుండా ఒక పావు ఇంచుని ఇలా డౌన్ చేద్దాం ఈ చేతి వాటానికి. ఇక్కడ స్ట్రైటే, ఇది కూడా స్ట్రైటే. ఇక్కడ ఇంచున్నర బాటం కాడ 3 ఖర్చులు కలిపితే సరిపోతుంది, ఇంచున్నర. ఇక్కడ పావు తక్కువ 2. ఇక్కడ తొడలూజు టోటల్ రౌండ్ చూసుకోవాలి. ఇక్కడ ఖర్చులు వదిలేయాలి. మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ డౌన్లో నుంచి, మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ డౌన్లో నుంచి, ఇక్కడ దాకా పెట్టకూడదు, ఒక హాఫ్ ఇంచ్ డౌన్లో నుంచి కొలుసుకోవాలి తొడలూజు. ఇక్కడ పావు తక్కువ 14, 33 మనకు కావాల్సిన 33 కొంచెం తగ్గినా పర్వాలేదు, ఎందుకంటే ఇది సాగుతుంది కాబట్టి 32.5 వచ్చినా చాలు. ఈయనకి 32.5 పెడదాం. పావు తక్కువ 14, ఇది ఖర్చు. ఇలా మనం ఇలా తొడలూజుని టోటల్ రౌండ్ ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఈ స్కేల్ తోటి సెట్ అవ్వదు, ఎందుకంటే తొడలూజుకి మోకాలుకి దగ్గరలో ఉన్నప్పుడు ఈ స్కేలు సెట్ అవ్వదు షేపు. అందుకని మీరు చేత్తోనే జాగ్రత్తగా ఒక బ్యాలెన్స్గా చేత్తోనే గమనించి ఇలా వేసుకోవచ్చు. చేత్తోనే ఇలా స్కేలు షేప్ రాదు. తొడకి మోకాలుకి దగ్గరలో మార్కింగ్ వచ్చినప్పుడు తొడ రాదు. ఈ ప్యాంటు డౌన్లో కడతారు వీళ్ళు, ఇంత హెవీ సైజ్ అంటే. అప్పుడు డౌన్లో కడితే తొడ లూజు మోకాలు లూజు దగ్గరలోకి అవుతాయి. ఎత్తులో కట్టే వాళ్ళకి దూరం పెరిగిద్ది ఇది. ఇప్పుడు ఇక్కడ దీనికి హద్దుగా ఒక మార్కింగు. ఇప్పుడు మనం ముందు ఇక్కడ షేపుని కలుపుకోవాలి ఈ స్కేల్ తోటి. ఈ స్కేల్ తోటి ఇక్కడ షేపుని ఇలా కలుపుకోవాలి. మీకు కనబడుతుందో లేదో కొంచెం జరుపుతాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి షేపు కలుస్తూ పైకి సైడ్లో ఎత్తు పెరుగుతూ పోవాలి. సైడ్లో నుంచి ఇలా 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 ఎక్కడైతే సెట్ అవుతుందో అక్కడికి స్కేల్ని జరుపుతూ సెట్ చేయాలి. ఇలా అర్థమైందా? ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది సుమారు ఇంచు పావు పెరిగింది. ఇప్పుడు ఇక్కడ ఒక మనం హాఫ్ ఇంచ్ డౌన్ చేసాము. ఇది ఒరిజినల్. ఈ ఒరిజినల్ నుంచి ఈయనకి 2 అంగుళాలు పాయింట్ తక్కువ 2 అంగుళాలు అలా పెంచుకోవచ్చు. ఇది స్ట్రైట్ మార్కింగ్. ఇక్కడ కొంచెం ఎగ్గు షేప్ ఇవ్వాలి డాట్ పాయింట్లో. ఏదైతే ఇక్కడ డాట్ పడతామో అక్కడ ఎగ్గు షేప్ ఇస్తే డాట్ పట్టినాక లెవెల్గా వస్తుంది.
ఇక్కడ నాలుగో వంతు పావు తక్కువ 12, ఇక్కడ ఇంచి ముప్పావు, పావు తక్కువ 2 అంగుళాలు పెంచాను. డాట్ కొంచెం ఎక్కువ పడదాం. తొడలు ఈ సీట్ వచ్చేసి ఇక్కడ ఖర్చు వదిలేయాలి, ఇక్కడ కూడా ఖర్చులు వదిలేయాలి. టోటల్ రౌండ్ కొలుసుకోవాలి. ఇది 12.5 ఫ్రంట్ తయారవుతుంది. 51, 25.5 తయారు. ఇక్కడ 12.5. ఇక్కడికి అసలు ఒరిజినల్ వచ్చింది. ఇప్పుడు మనం దీనికి లూజ్ కోసం ఒక 1 ఇంచి పెంచుకోవచ్చు, లేదా ముప్పావు ఇంచి పెంచుకోవచ్చు. దీన్ని సాగుతున్న ప్యాంటే కాబట్టి ముప్పావు ఇంచే పెంచుతున్నా, లేకపోతే 1 ఇంచి పెంచాలి ఈ సైజు వాటికి. ఇది సాగుతూనే ఉంది. మనం ఇలా క్లాతుల్ని బట్టి, మనిషిని బట్టి, అభిప్రాయాలు, మనిషి కస్టమర్ తొడిగే అభిప్రాయాల్ని బట్టి అన్నీ ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటేనే మనకు ప్రతిదీ కలుస్తుంది. ఇక్కడ నుంచి ఈ రౌండ్ షేప్ని మనం ఇక్కడ చక్కగా నీట్గా ఉండాలి. ఇది ఎక్కువగా డీప్గా వెళ్ళిపోయినా బాగుండదు, మీడియంగా ఇలా ఇలా ఉండాలి మీడియంగా. అప్పుడు పట్టుకోదు. ఇది ఒక బ్యాలెన్స్గా నీట్గా చక్కగా ఉండాలి. ఇప్పుడు మనం కిస్తా రౌండ్ కొలుద్దాం. 3 అంగుళాలు వదిలేస్తున్నా, బెల్టులు తయారవుతాయి. 3 అంగుళాలు ఖర్చులు కూడా వదిలేయాలి. పావుదకు 14 తయారు. ఇక్కడ కూడా ఖర్చు వదిలేయాలి. ఇది వచ్చేసి 29.5, 29.5 తయారవుతుంది. ఈయనకు వచ్చేసి 31. ఇది కుట్టేటప్పుడు బాగా సాగుతుంది, ఖచ్చితంగా సాగుతుంది. ఇది చూసుకోండి, నేనేందో మీకు ఇదిగోండి అర్థమవుతుందా? ఈ రౌండ్లో కుట్టేటప్పుడు ఇది ఇక్కడున్నది ఇక్కడికి వెళ్ళిపోయిద్ది సాగి, ఇక్కడున్నది ఇక్కడికి వెళ్ళిపోయిద్ది, సాగిద్ది, ప్రతిదీ సాగిద్ది, పార్ట్ పార్ట్ సాగిద్ది, అప్పుడు అంత వచ్చిద్ది. అందుకని సాగే వాటికి కటింగ్లో తక్కువ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. సాగిన ఇది కుట్టినాక సాగుతుంది కాబట్టి ఈ కిస్తా ఎక్కువైద్ది. మనం కటింగ్లోనే ఒరిజినల్గా 31 కిస్తా ఉంటే 31 కట్ చేస్తే 32.5, 33 కూడా వెళ్ళిపోయిద్ది. సాగే ప్యాంట్లు ఇవి, అడ్డంలో సాగే ప్యాంట్లు ఇవి. చూడండి ఎంత సాగుతుందో, ఎంత సాగుతుంది ఇది. ఇలాంటి వాటికి అన్నీ గమనించి నడుము కూడా కొంచెం తక్కువ కట్ చేసుకోవాలి కుట్టేటప్పుడు, ఇది కూడా సాగుతుంది. ఇలాంటివన్నీ గుర్తుంచుకొని కట్ చేసుకోవాలి సాగే ప్యాంట్లు.
మీకు ఇంత చక్కగా ఎవరు వివరించరండి, ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. యూట్యూబ్ మొత్తంలో మీకు ఇంత చక్కగా ఎవరు వివరించరు, బాగా అర్థమయ్యేలాగా ఇంత పర్ఫెక్ట్గా ఎవరు చెప్తున్నారు మీకు యూట్యూబ్లో. ఇక్కడ నేను రిజల్ట్ చూపుతున్నా. ఈ ఘాట్లు పెట్టుకోవాలి, ఘాటు ఘాటు కలుపుతూ కుట్టాలి, కాళ్ళు మెలిక తిరుగుతాయి లేకపోతే. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి, చాలా చక్కగా ఉంటాయి. 310 4 ప్యాంట్లు ఇలా చక్కగా ఇలా కట్ చేసుకోవాలి, ఎంతో బాగుంటాయి, నీట్గా కూర్చుంటాయి. ఇప్పుడు మనం బ్యాక్ పాకెట్ మార్క్ డ్రాయింగ్ వేద్దాం. ఇక్కడ నుంచి 2.5 పాకెట్ వచ్చేసి పావు తక్కువ 6, పాయింట్ తక్కువ 3 సెంటరు. ఇక్కడ నుంచి 3.5 డౌన్ చేయాలి, ఇటు 3.25 మాత్రమే డౌన్ చేయాలి, పావు ఇంచు ఇటు ఎత్తు ఉండాలి, ఇటు డౌన్ ఉండాలి. అప్పుడే చేయి పెట్టడానికి వాటం కరెక్ట్గా ఉంటుంది వీలుగా. కొంచెం డాటు పెద్దది పట్టాలి. ఇది ఇలా. Thank you for watch my video.